హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. చాలామంది పుట్టుకతోటే మేము కలర్ తక్కువగా పుట్టాము, చాలామంది మా ఫ్రెండ్స్ అంతా చాలా తెల్లగా కలర్గా ఉన్నారు, మేము ఎందుకు ఇలా పుట్టాము కలర్ తక్కువతో అని చాలామంది బెంగ పెట్టుకొని బెంగ పడుతూ రోజు దిగులుతో ఉంటారు కదండి. మేము కలర్ తక్కువ అనేవాళ్ళు. ఎవరి కలర్ వాళ్ళకి ఇష్టమయ్యి నచ్చిన వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. అలా కాకుండా కలర్ పిచ్చి ఉంటుందండి చాలామందికి, మేము తెల్లగా వస్తే బాగుండు, తెల్లగా ఉంటే బాగుండు అనేది. అలాంటి వాళ్ళ కోసం మీరు ముఖం మీద ఏమైనా సరే డార్క్ స్పాట్స్ కానివ్వండి, పిగ్మెంటేషన్ కానివ్వండి, ఏమైనా సరే మీ ముఖం మీద మచ్చలు అనేటివి ఎక్కడైనా నెక్ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ ఎక్కడైనా నల్ల మచ్చలు కానీ, లేదా మీ స్కిన్ డల్గా ఉండటం కానీ, మీరు చామంచాయ కలర్లో ఉండటం కానీ ఉంటే దానికి ఈరోజు సూపర్ డూపర్ మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఫేస్ ప్యాక్ అనేది మీరు ప్రతిరోజు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే పద్మా పులివర్తి ఛానల్లో ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే ఒక్క కెమికల్ కూడా కలపకుండా ఉంటుందండి. అలాంటి కెమికల్ లేని ఫేస్ ప్యాక్స్ మీకు ఎక్కడ దొరకను కాక దొరకవు అని చెప్తూ ఉంటాను కదా. ఇవి మీరు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరు యూస్ చేయొచ్చండి. మీరు వెంటనే మీరు ఒక టూ త్రీ టైమ్స్ మీ ఫేస్కి అప్లై చేసుకోగానే మీ కలర్ ఎంత చేంజ్ అవుతుందో మీరే గమనించుకోండి. గమనించుకొని మీరు ఇక ముందు వేసుకోవాలా లేదా ఈ ప్యాక్ అని చెప్పి మీరు తెలుసుకోండి. అలా మీకు నచ్చితేనే కంటిన్యూ చేయండి ఫేస్ ప్యాక్ అనేది, లేదంటే మీరు ఆపేసుకోవచ్చు అండి. ఈజీగా ఇంట్లోనే ఎంత చక్కగా చేసుకోవచ్చో, పైసా ఖర్చు కూడా ఉండదండి. అన్నీ మన ఇంట్లో ఉండేటివే. నేను చాలా సింపుల్గా త్వరగా మీకు చేసి చూపిస్తాను. ఫేస్ ప్యాక్ అనేది చక్కగా నిలవ ఉంచుకోవచ్చండి మీరు ఎన్ని రోజులైనా సరే. లేదు మేడం మా వల్ల కాదు, ఇది మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు మా దగ్గర ఆర్డర్ చేసుకుంటే ఈ ప్యాక్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకున్న వన్ టూ డేస్లోనే మీకు కొరియర్ చేయటం జరుగుతుంది. ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే నేను చూపించే ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా మీరు జస్ట్ చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ముఖానికి వేసుకోండి, మీకు ఏ ప్రాబ్లమ్ ఉండదండి. ఇది పడుతుందా లేదా అని చెప్పి ప్రతి ఒక్కరూ నన్ను డౌట్స్ వాట్సాప్లో అడగటము, కామెంట్స్లో అడగటము ఇవన్నీ వేస్ట్ అండి. మీరు ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకొని నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఆ తర్వాత మీ ఫేస్కైనా సరే ఎక్కడైనా సరే మీరు అప్లై చేసుకోండి. అలాంటి ఫేస్ ప్యాక్ అనేది ఈరోజు నేను మీకు చేసి చూపిస్తానండి. మనం చిటికెలో అంటే చిటికెలో తయారు చేసుకొని చూద్దాము. కాకపోతే చూడబోయే ముందు ఒక రిక్వెస్ట్ అండి, మీరు ఏ ఫేస్ ప్యాక్ చూడాలన్నా Padma Pulivarthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ అని కొట్టారంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు లైక్ కొట్టినందువల్ల ఎంతో మందికి మన వీడియో అనేది చేరువవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వీడియోని చూస్తూ ఒక లైక్ కొట్టండి. మీకెందుకండి ఆలస్యం, ప్యాక్ చూసేద్దామా? చిటికలో అంటే చిటికెలో చూపిస్తాను.
ప్యాక్ తయారీ విధానం చూద్దాము. బియ్యం తీసుకున్నాను ముందుగా నేను. ఏ బియ్యమైనా తీసుకోవచ్చండి. సెవెంటీ ఫోర్లు అంటారు కదా, ఆ రైస్ తీసుకున్నాను నేను. మీరు రేషన్ బియ్యం కానివ్వండి, ఇంకా ముడి బియ్యం అంటారు కదా, ఒంటి పట్టు బియ్యము, ఏవైనా తీసుకోవచ్చండి. నేనైతే సెవెంటీ ఫోర్ అనే రైస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఈ రైస్ పక్కన పెట్టేసుకొని ఒక బంగాళాదుంపను తీసుకున్నాను. తాజాగా ఉండే బంగాళదుంప తీసుకోవాలి, ఎందుకంటే అది తేమగా ఉండాలన్నమాట. ఆ బంగాళదుంప నిల్వ ఉన్నాయి వద్దండి. ఎప్పుడైనా స్కిన్కి వాడేటప్పుడు మంచివి తీసుకొచ్చుకొని వాడాలి. బంగాళదుంప శుభ్రంగా పైనున్న తొక్కు తీసేసుకుందాము. అలా తొక్కు తీసి కడుక్కున్న తర్వాత ఆ దుంపని శుభ్రంగా తేమ లేకుండా ఆరబెట్టుకొని ఇలా ముక్కల్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక రెండు స్పూన్లు, కడగనవసరం లేదండి, ఇలానే వేసేసుకోవచ్చు బియ్యం అనేటివి. రెండు స్పూన్లు బియ్యం వేసుకుందాము. ఈ బియ్యం బాగా ఉడికించుకోవాలండి. ప్రాసెస్ ముందు చూద్దాము. బియ్యంలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మన స్కిన్ ఇన్ఫెక్షన్ని దూరం చేస్తాయండి. అలాగే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ కణాల డ్యామేజ్ ఉంటుంది కదా, ఆ డ్యామేజ్ని కూడా దూరం చేస్తుందన్నమాట. ఇప్పుడు దుంప తరుక్కొని ముక్కలు చేసుకున్నాం కదా, అవి కూడా మనం అందులోనే వేసేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల బియ్యానికి ఒక బంగాళదుంప తీసుకొని కరెక్ట్గా అర లీటరు వాటర్ పోసుకోవాలండి. మంచి నీళ్ళు చూడండి, పావు గ్లాస్ అంటారు అది. ఈ పావు గ్లాస్ తోటి అర లీటరు నీళ్లు పోసేసుకున్నాం కదా. ఇవి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టి హైలోనే పెట్టి మనం మొదట్లో ఉడికించుకోవచ్చు. బాగా తెల్లిన తర్వాత సగం బడ ఉడికిన తర్వాత ఆ తర్వాత మీడియంలో పెట్టి ఉడికించుకోవచ్చు. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడికితే ఆ రైస్ అనేది మెత్తగా ఎలా ఉడకాలనేది నేను చూపిస్తాను.
ముఖ్యంగా రైస్తో చేసిన ఏ ప్యాక్ అయినా సరే స్కిన్ మీద ఉండే ముడతలు ఉంటాయి కదా, ఆ ముడతల్ని తగ్గిస్తుందన్నమాట. చూడండి, ఇంకా రైసు ఇప్పుడే ఉడకపట్టింది. అలా ఉడికించుకోవచ్చు. మనం ఎక్కువ వాటర్ పోసుకున్నాం కదా, ఆ రెండు స్పూన్లు రైస్ ఉడకటానికి అంత వాటర్ పడుతుందండి. ఇలా చేసిన ఈ ప్యాక్ ముఖం పైన ఉన్న పిగ్మెంటేషన్ని తొలగించాలన్నా కూడా ఈ ప్యాక్ ఎంతగానో ఉపయోగపడుతుందండి. అలాగే నల్లటి మచ్చలు ఉంటాయి కదా ముఖం మీద, మొటిమలు వస్తే గిల్లటము, లేదంటే ఏదన్నా ఒక గుల్లలు లాంటివి వస్తే గిల్లటము, అలాంటివి ఉంటాయి కదండి. అలాంటి నల్లటి మచ్చలు కూడా ఏ రకమైనటువంటి మచ్చలైనా సరే తొలగిపోతాయి ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్నందువల్ల. చూడండి, రైస్ అనేది ఎలా ఉడికిందో అలా ఉడికితే సరిపోతుందండి. దుంప కూడా మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఇవి రెండు కలిపి ఉడకబెడితేనే, ఆ కాంబినేషన్తో చేసిన ప్యాక్ అయితేనే పనిచేస్తుందండి. చాలామంది అంటారు ఉడికిన రైస్ని వేసేసుకొని వాటర్ పోసుకొని తెరిగి తెరలిచ్చుకుంటే సరిపోద్ది కదా మేడం అంటారు. అలా వద్దే వద్దండి, నేను చూపించిన విధంగానే మీరు చేసుకోండి. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని బాగా ఆరనివ్వాలండి ఈ రైస్ని. ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి మిక్సీలో వేసి తిప్పుకోవాలి కాబట్టి ఆరిపోతేనే బాగుంటుంది కదండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. మిక్సీలో వేసి ఆ వాటరు, బంగాళదుంప, రైసు మొత్తం కలిపి ఆ మాత్రంగా వాటర్ ఉంటే చాలండి. మనకి రైస్ సీరం లాగా మనం తయారు చేసి పెట్టుకోవాలి. ఆ సీరంతో ప్యాక్ అనేది మనం తయారు చేసుకుంటాం అనమాట. ఈ రైస్ సీరం తయారు చేసుకుని అది మనం నిల్వ ఉంచుకోవచ్చు చక్కగా, ఇంకేం పాడవదు. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చాను చూడండి, మెత్తగా అవుతుంది అనమాట పేస్ట్. జిగురు జిగురుగా మనం దుంప వేసాం కాబట్టి జిగురు జిగురుగా ఉంటుందండి ఈ పేస్ట్ అనేది. ఇది ఇప్పుడు మనం మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొచ్చుకొని ఆ కాటన్ క్లాత్లో ఈ సీరం అంతా వేసుకొని ఈ రైస్ సీరంని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. బాగా వడకట్టుకొని గుజ్జుననేది తీయాలన్నమాట. ఈ రైస్ సీరం బయటికి తీయాలి మనం ఇప్పుడు ఈ క్లాత్లో వేసుకొని. ఈ రైస్ ఫేస్ ప్యాక్ మీరు వేసుకున్నందువల్ల ముఖం పొడిబారకుండా ఉండాలన్నా కూడా ఈ ప్యాక్ అంత బాగా పనిచేస్తుందండి. మీకు సన్ బర్న్ వల్ల ముఖంపై మరకలు ఉంటాయి కదా, ఆ మరకలుంటే కూడా ఈ ప్యాక్ వల్ల అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. చూడండి, మీరు ఒక స్ట్రైనర్లో వేసుకొని అయినా వడకట్టుకోవచ్చు. ఇలా అయితే బాగా స్మూత్గా వస్తుందండి సీరం అనేది, రైస్ సీరం అనేది. ఈ సీరము ఇలా కాటన్ క్లాత్లో నుంచి మనం తీసుకున్న తర్వాత చక్కగా నిలవ ఉంచుకోవచ్చు. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వస్తుంది. అంటే రోజు మనకి గ్యాస్ వేస్ట్ కదండి. ఫేస్ ప్యాక్ ఇది కెమికల్ లేనిది రోజు వేసుకోవచ్చు. మనం రోజు వేసుకోవాలంటే రోజు స్టవ్ మీద పెట్టుకొని ఇంత టైం మనం ఉడికించుకోలేము కదా.
గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని రెండు స్పూన్లు అయితేనే మనకి ఎంత సీరం వచ్చిందో చూడండి. ఒక్క బంగాళదుంప రెండు స్పూన్లు రైసే కదా మనం వేసాము. ఈ సీరం ఇలా ఒక గాజు బాటిల్లో మనం నిల్వ ఉంచుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. చక్కగా మొత్తం దిగిపోయింది కదా. ఇలా మెత్తటి క్లాత్ అయితేనే కొంచెం పిప్పిలాగా ఉన్నా కూడా అది మనం తీసివేసుకోవచ్చు అనమాట. అదే స్ట్రైనర్లో అయితే కొంచెం హోల్స్ పెద్దగా ఉంటాయి కదా, ఇది కూడా దిగిపోతుంది. దిగిపోయినా పర్వాలేదు, ఫేస్కి వేసుకోవచ్చండి. కాకపోతే ఇంకా స్మూత్గా ఉంటే మనకి ఈ ప్యాక్ అనేది బాగుంటుందన్నమాట. కళ్ళ కింద నల్లటి మచ్చలు ఉంటాయి కదండి, ఆ నల్లటి మచ్చలకు కూడా నైట్ అంతా పెట్టుకొని తెల్లవారిన దాకా ఉంచుకున్నా కూడా ఈ ప్యాక్ అనేది అంత బాగా పనిచేస్తుందండి. మీకు నల్ల మచ్చలు కూడా తొలగిపోతాయి. ఇప్పుడు ఈ సీరం మొత్తం ఒక గాజు బాటిల్లో మనం నిల్వ ఉంచుకోవటానికి గాజు బాటిల్లో పెట్టుకుందామండి. టప్పర్వేర్ అయినా పర్వాలేదు, ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను గాజు బాటిల్కి ఇస్తానండి. గాజు బాటిల్లో వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా ఈ రైస్ సీరం అనేది. ఇలా చేసుకొని ఇంకొంచెం వాటర్ ఉంచుకొని ఉడికించుకున్నా పర్వాలేదండి, కొద్దిగా పలచగా ఉన్నా ఏమీ కాదు. ఇలా ఉడికించుకోవటమే ముఖ్యం అన్నమాట. ఒక పావు గంట అయితే మనకి సీరం రెడీ అయిపోతుందండి స్టవ్ మీద. చక్కగా ఆ బాటిల్ నిండా ఇంకొంచెం ఉంది, అది మనం ప్యాక్ ఎలా తయారు చేయాలో ప్యాక్ కలుపుకుందాము. ఈ బాటిల్లో మొత్తం మనం ఫ్రిడ్జ్లో దాచుకుందాము. ఈ రోజుల్లో అందం కోసం, మచ్చలేని గ్లాస్ స్కిన్ కోసం బియ్యంతో తయారు చేసిన ఏ ప్యాక్ అయినా సరే మనకి అంత బాగా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ అనేది ఇప్పటికిప్పుడు ఏర్పడిన మచ్చలనే కాదండి, ఎప్పటి నుంచో ఉన్న పాత మచ్చలను కూడా పోగొడుతుందన్నమాట. పిగ్మెంటేషను, సన్బర్ను మార్కులను కూడా ఇది తగ్గిస్తుంది. ఇక ఇప్పుడు ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. రైస్ సీరం రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో తీసుకున్నాం కదా, ఆ స్పూన్లో సగం స్పూన్ అండి. ఇది మిల్క్ పౌడర్ అంటాం కదా, మిల్క్ పౌడర్ ఒక్క స్పూన్ తీసుకున్నాను. అదే స్పూన్తో కార్న్ఫ్లోర్ కూడా, మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని కూడా ఒక్క స్పూన్ తీసుకుందామండి. ఇవి రెండు కలిపి ఒక్క స్పూన్ అయితే సీరం రెండు స్పూన్లు అనమాట. దానికి ఈ పౌడర్లు రెండిటికి డబుల్ సీరం తీసుకున్నాము. ఇప్పుడు ప్యూర్ కొబ్బరి నూనె అండి ఇది, మీకు ఇంకెక్కడ దొరకనుగాక దొరకదు ఇది.
ఫేస్ ప్యాక్లో వేసుకోవటానికి ప్యూర్ కోకోనట్ ఆయిల్ కూడా మేమే ఫ్యాక్టరీలో తయారు చేపించి మా దగ్గర ప్యూర్ కోకోనట్ ఆయిల్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీరు స్కిన్కి అప్లై చేసుకోవాలన్నా హెయిర్కి అప్లై చేసుకోవాలన్నా కూడా మా దగ్గర ప్యూర్ కోకోనట్ ఆయిల్ చూశారు కదా, ఆ ఆయిల్ కూడా ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. కావాలనుకునే వాళ్ళు మన దగ్గర పద్మాస్ హెయిర్ ఆయిల్ ఉంది కదా, కేరళ వారిచే తయారు చేయించేది, దాంతో పాటుగా ప్యూర్ కోకోనట్ హెయిర్ ఆయిల్ కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ ప్యూర్ కొబ్బరి నూనెని మనం వేసుకుందామండి. చూడండి, అలా ఒక్క స్పూన్ వేసాం కదా, ఒకటిన్నర స్పూన్ అయినా వేసుకోండి. కమ్మని వాసన వస్తూ ఉంటుందండి. ఎందుకంటే మేము కొబ్బరి తీసుకొచ్చి కొబ్బరితో మేము మా వాళ్ళ ఫ్యాక్టరీలోనే నూనెని ఆడిస్తామన్నమాట. అందుకే అంత స్వచ్ఛమైన నూనె కాబట్టి ఆ ప్యాక్ కూడా గుమగుమలాడుతూ అంత మంచి స్మెల్ వస్తుంది. రైస్ ఫేస్ ప్యాక్ చూశారు కదండి, ఎంత బాగుందో చూస్తుంటేనే. ఇది మీకు ఎన్ని వేలు కాదండి, ఎన్ని లక్షలు పెట్టినా కూడా దొరకదు. ఎందుకంటే మనం ఇంట్లో స్వయంగా ఇంత ఫ్రెష్గా మనం తయారు చేసుకున్న విధంగా ఎక్కడైనా ఎందుకు దొరుకుతాయండి? కెమికల్స్ కలిపి నిల్వ ఉండటానికి ఏవేవో కలిపి అది వాసన కొడుతూ అలా ఉంటుంది కదా. ఈ ప్యాక్ అనేది మీరు చూస్తే మీరే షాక్ అవుతారనమాట. అంత కమ్మని సువాసనతో అంత బాగా పనిచేస్తుంది మీ స్కిన్కి. ఇది మీ ఫేస్కి అప్లై చేసుకుంటే హ్యాండ్స్కి కానివ్వండి, ఎక్కడ బ్లాక్ ఉంటుందో అక్కడ మీరు అప్లై చేసుకొని చూడండి, తెల్లగా మారిపోతారండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వేసుకొని చూడండి, మీరే షాక్ అయిపోతారు.
చూశారు కదండి, చిటికలో చూపిస్తానన్నాను కదా, చిటికలోనే చేసి చూపించాను కదా. ఎంత మిల్క్ వైట్గా ఉందో చూసారా, ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా అంత కలర్ఫుల్గా వస్తారండి, అంత కలర్గా వస్తారు మీరు వెంటనే. ఇది అంత బాగా పనిచేస్తుంది. మీరు చిన్న పిల్లలు ఫైవ్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా మీరు అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పెట్టుకోవచ్చండి. నేను చూపించే ప్రతి ఫేస్ ప్యాక్ కూడా ప్రతి ఒక్కరూ కాల్ చేసి మేడం సూపర్ ఉంది మేడం, సూపర్ ఉంది మేడం అని చెప్పి అంటూ ఉంటారండి. నాకు కాల్ చేసి చెప్తుంటారు, కామెంట్స్ పెడుతుంటారు, మెసేజ్లు పెడుతుంటారు. మేము పార్లర్కి వెళ్ళటం కూడా మానేసాం మేడం అని చెప్తుంటారు. అది నిజం అండి. ఎందుకంటే మన అన్నీ కూడా న్యాచురల్గా హోమ్ మేడ్ ఇంట్లోనే తయారు చేసుకొని చేసి చూపించేవి కాబట్టి మీకు అంత బాగా పనిచేస్తాయండి. చూసారు కదా, ఇది చక్కగా నేను ఒక్కసారి ఫేస్కి అప్లై చేసి మీకు చూపిస్తాను. ఇంతేనండి. చూసారు కదా ఎలా ఉందనేది, ఎంత త్వరగా చేశాననేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలానే వీడియో చూస్తూ ఎలా ఉందనేది ఒక కామెంట్ పెట్టండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇప్పుడు నేను ఫేస్కి అప్లై చేసి చూపిస్తానండి ఈ ప్యాక్ ఎలా ఉంటుంది అనేది.
చూసారు కదండి, ఈ రైస్ ఫేస్ ప్యాక్ అనేది ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చండి. ఫేస్ ఎప్పుడు కూడా తేమగా ఉంచుతుంది ఈ ప్యాక్ అనేది. ఫేస్ని మీకు డ్రై అవ్వకుండా ఈ సమ్మర్కి కూడా ఈ రైస్ ఫేస్ ప్యాక్ అనేది సమ్మర్కి కూడా చాలా బాగా మీ స్కిన్ని కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ వేసుకొని మీ అందాన్ని పెంచుకోండి, మీ కలర్ని మార్చుకోండి, మీ స్కిన్ని కాపాడుకోండి. ఇంత న్యాచురల్ రైస్ ఫేస్ ప్యాక్ని తయారు చేసుకొని వేసుకోండి. ఆ raiceserum అనేది బాటిల్లో వేసుకున్నాం కదండి, అది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టూ త్రీ మంత్స్ కూడా ఏమీ అవ్వదండి, మీకు చక్కగా నిల్వ ఉంటుంది. అలాగే ఈ ప్యాక్ అనేది ఫేస్కి వేసుకొని బాగా డ్రై అయిపోయింది చూడండి, ఒక అరగంటకే ఇలా వచ్చేస్తుందండి. ఆరిపోయిన తర్వాత చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీటితో కానీ మీరు చక్కగా ముఖం కడుక్కోండి. తర్వాత వెంటనే సోప్ మాత్రం పెట్టకండి, ఆయిలీగా ఫేస్ అనేది భలే స్మూత్గా వస్తుందండి. తర్వాత సోప్ ఒక టూ త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత సోప్ పెట్టుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు, మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.